సముద్ర తీరంలో ఆలివ్ రిడ్లే జాతి తాబేలు. పర్యావరణహిత ఆలివ్ రిడ్లే తాబేళ్ల పునరుత్పత్తికి వన్యప్రాణి సంరక్షణ విభాగం కృషి. గుడ్ల సంరక్షణకు పటిష్ట చర్యలు. కాలుష్యం అన్ని జీవరాశులకు పెనుముప్పుగా తయారైంది. కాలుష్య నివారణకు అందరూ నడుం బిగించాల్సిన సమయం ఆసన్నమైంది. ప్రమాదకరమైన పారిశ్రామిక కాలుష్యం నుంచి సముద్ర తీర ప్రాంతాన్ని ఆలివ్ రిడ్లే జాతి సముద్ర తాబేళ్లు కాపాడుతున్నాయి. తద్వారా సముద్రంలోని సకల జీవరాశుల మనుగడకు దోహదపడుతున్నాయి. ఈ నేపథ్యంలో అంతరించిపోతున్న ఆలివ్ రిడ్లే జాతి తాబేళ్ల సంరక్షణకు అటవీ శాఖలోని వన్యప్రాణి సంరక్షణ విభాగం అవిరళ కృషి చేస్తోంది. సముద్రంలో పెరిగే నాచు వ్యర్థాలను తాబేళ్లు తొలగించి ఇతర జీవరాశుల మనుగడకు దోహదం చేస్తున్నాయని అధికారులు తెలిపారు. జనవరి నుంచి మార్చి వరకు తాబేళ్ల పునరుత్పత్తి సమయం కావడంతో వాటి గుడ్లను జాగ్రత్తగా సేకరించి భద్రపరిచి తాబేళ్ల సంతానోత్పత్తికి వన్యప్రాణి సంరక్షణ విభాగం చేస్తున్న అవిరళ కృషి. అవనిగడ్డ అటవీశాఖ రేంజ్ పరిధిలో సుమారు యాభై కిలోమీటర్ల సముద్ర తీరం ఉంది. కోడూరు మండలం నుంచి నాగాయలంక మండలం మీదుగా బాపట్ల జిల్లాలోని కొత్తపాలెం మండలం మూరగుంట వరకు అవనిగడ్డ వన్యప్రాణి సంరక్షణ కేంద్రం ఉంది. ఈ కేంద్రం పరిధిలో ఆరు గస్తీ ప్రదేశాలు ఉండగా నాగాయలంక మండలంలోని సొర్లగొంది, చెట్లదిబ్బ, గుల్లలమోద ఉండగా కోడూరు మండలంలో పాలకాయతిప్ప, బాపట్లలో లంకేవానిదిబ్బ బీట్లు ఉన్నాయి. వీటిలోని సంగమేశ్వరంలో ఒకటి, గుల్లలమోదలో రెండు, జింకపాలెంలో ఒకటి, పాలకాయతిప్పలో ఒకటి తాబేళ్ల సంరక్షణ కేంద్రాలను వన్యప్రాణి సంరక్షణ విభాగం ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారు. ప్రత్యేక నిధులను కేటాయించి జనవరి నెల నుంచి మార్చి మాసం వరకు వీటిని నిర్వర్తి నిర్వహిస్తున్నారు. తాబేళ్ల పునరుత్పత్తి సమయంలో ఉదయం వందలాది తాబేళ్లు తీరానికి వచ్చి వేలాది గ్రుడ్లను గుంటలు తీసి పెడతాయి. ఆ గుడ్లను మెరైన్ యానిమల్ సిబ్బంది సేకరించి ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన హ్యాచరీలో గుంటలు తీసి రెండు నెలల పాటు నక్కలు, కుక్కలు, ఇతర జంతువుల బారి నుంచి కాపాడతారు. పునరుత్పత్తికి వచ్చిన ఒక్కొక్క తాబేలు ఉదయం నుంచి రాత్రి వరకు నలభై నుంచి అరవై గుడ్లకు పైగా ఒకేసారి గజం లోతు గుంటను తీసి గబగబా పెట్టి సముద్రంలోకి వెళ్లిపోతాయి. ప్రతి ఏటా డెబ్బై వేలకు పైగా గుడ్లను సేకరించి పొదిగిన పిల్లలను సముద్రంలోనికి వదులుతున్నట్లు అధికారులు తెలిపారు. ఈ ఏడాదిలో ఐదు కేంద్రాల పరిధిలో ఇప్పటివరకు యాభై తాబేళ్లు మూడు వేల గుడ్లను పెట్టగా వాటిని సేకరించి హ్యాచరీలో భద్రపరిచినట్లు సొర్లగొంది మెరైన్ యానిమల్ సంరక్షకుడు నాగరాజు తెలిపారు. తాబేళ్లు గుంటలు తీసిన ప్రాంతాలను సిబ్బంది గుర్తించి వాటి గుడ్లను భద్రంగా సేకరించి హ్యాచరీకి కేటాయించిన స్థలంలో గొయ్యి తీసి పెట్టి బుసకతో పూడ్చి పెట్టి వాటికి వరుస సంఖ్యను నమోదు చేస్తారు. వాటిని బుట్టలతో భద్రపరుస్తారు. హ్యాచరీలో పెట్టి పూడ్చిన గుడ్ల నుంచి సుమారు నలభై ఐదు నుంచి అరవై రోజుల్లో తాబేళ్ల పిల్లలు బయటకు వస్తాయి. వాటిని సిబ్బంది లెక్కించి సముద్రంలోనికి సిబ్బంది వదులుతారు.
వన్యప్రాణి సంరక్షణ విభాగం అధికారులు, రేంజ్ అధికారులు, సెక్షన్ అధికారులు తాబేళ్ల సంరక్షణ కేంద్రాలను పర్యవేక్షించి తాబేళ్ల సంతతిని కాపాడుతూ తీర ప్రాంతాలు కలుషితం కాకుండా అవిరళ కృషి చేస్తున్నారు. తీరంలో గుడ్లు పెడుతున్న తాబేలు. సేకరించిన గుడ్లను హేచరీ గొయ్యిలో భద్రపరుస్తున్న సిబ్బంది. గుడ్లను నమోదు చేసి సంరక్షణ చర్యలు చేపడుతున్న సిబ్బంది. సొర్లగొందిలో తాబేళ్ల సంరక్షణ హ్యాచరీ.